హలో, నేను మీ శేషరావు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్నటువంటి వేళ క్రమంగా సమసిపోతున్నాయి. అయితే అదే సమయంలో జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి, జెడ్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి భద్రతను పెంచేదానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని ఆదేశాలను, కొన్ని సూచనలు కూడా ఆయా రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా టార్గెట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి భద్రత మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది కేంద్ర ప్రభుత్వం. దాంట్లో భాగంగా ఆయన ఉపయోగిస్తున్నటువంటి హెలికాప్టర్ సేఫ్టీ ఎంత అనే దాని మీద ఇప్పుడు అధ్యయనం చేస్తున్నారు. ఆ అధ్యయనం చేయడానికి ఆల్రెడీ జిఏడికి సంబంధించినటువంటి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ, అలాగే ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి పోలీస్ ఐపీఎస్ అధికారి, అలాగే కేంద్ర విమానయాన శాఖకు సంబంధించినటువంటి మరొక అధికారి, మొత్తం ముగ్గురుతోటి కూడినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలి. ఆ నివేదికను పరిశీలించిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి హెలికాప్టర్ని కంటిన్యూ చేయాలా, లేదంటే ప్రత్యామ్నాయంగా అనేకమైనటువంటి మోడల్స్ వచ్చాయి, ఆ మోడల్స్లో అత్యంత సేఫ్టీగా ఉన్నటువంటి హెలికాప్టర్ను వాడాలా అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ లేదా కేంద్ర హోంశాఖ కానీ ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసింది, ఆయన హెలికాప్టర్ భద్రత ఎంత అనే దాని మీద. మరి ఇప్పుడు సడన్గా ఎందుకు చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్ భద్రత మీద దృష్టి సారించారంటే, రీసెంట్గా జరిగినటువంటి కొన్ని కొన్ని పరిణామాల క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి భద్రత కల్పించాలి అనేటువంటి ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది అని చెప్పి తెలుస్తుంది. యాక్చువల్గా రెండు వేల ఇరవై నాలుగులో విశాఖ నుంచి అరకు వెళ్తున్నప్పుడు హెలికాప్టరు దారి మళ్ళింది. దాంతో పైలట్ అలర్ట్ అయిపోయి ఏటీసీకి, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి కనెక్ట్ అయ్యారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలు ఎప్పుడైతే సిగ్నల్ ప్రయాణించేటువంటి మార్గం కనిపించలేదో అప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అలర్ట్ అయిపోయి పైలట్ని తన లైన్లోకి తీసుకున్నారు. త్రుటిలో ప్రమాదం తప్పింది, లేదంటే దారి తప్పి ఎటు వెళ్ళేదో తెలియదు, తెలిసిండేది కాదు. But air traffic control alert కావడంతో చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ పైలట్ మళ్ళీ aircraft A T C air air traffic కంట్రోల్లోకి తీసుకున్నారు. దాంతో అప్పుడు సురక్షితంగా హెలికాప్టర్ బయటపడింది. మరి చంద్రబాబు నాయుడు గారికి భద్రత అంత ఎక్కువగా ఇవ్వాలి, లేదంటే భద్రత రక్షణ కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఎందుకు అనుకుంటుందంటే, ఆల్రెడీ రెండు వేల మూడులో ఆయన మీద తీవ్రవాదులు దాడి చేశారు, మావోయిస్టులు దాడి చేస్తే ఆ దాడిలో క్లైమర్ మన్స్ పేల్చారు. ఆయన దాదాపు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు.
ఇప్పుడు ఆపరేషన్ కగార్ జరుగుతుంది. ప్లస్ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఆ నేపథ్యంలో ఆల్రెడీ మావోయిస్టుల టార్గెట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరింత భద్రత కల్పించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనుకోని ఉండవచ్చు. ఇక ఆయన భద్రతకు సంబంధించి సాధారణంగా కనీసం జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే సాధారణంగా థర్టీ సిక్స్ మెంబర్స్ని ఇస్తారు. దేనికోసం? రక్షణ కోసం. అది కూడా మూడు షిఫ్టుల్లో సెక్యూరిటీ ఇచ్చేలాగా ఇస్తూ ఉంటారు. కనీసం thirty six members thirty six members ఉంటారు, మూడు షిఫ్ట్లు ఉంటారు, త్రీ షిఫ్ట్స్ ఎయిట్ అవర్స్. ఇది యాక్చువల్గా వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి భద్రత. బట్ చంద్రబాబు నాయుడు గారికి మూడు షిఫ్ట్లు అయితే భద్రత కల్పిస్తూ ఉన్నారు. కాకపోతే హెలికాప్టర్ పరంగా భద్రతను మరింత పగడ్బందీ చేయాలనేది, ఎందుకంటే బుల్లెట్ ప్రూఫ్ హెలికాప్టర్ ఉండాలి అనేది ఒకటి వినిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారికి. ప్రస్తుతం ఎన్ఎస్జి కమాండోస్ ఉన్నారు ఆయనకి. ఎన్ఎస్జి కమాండో జనరల్గా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎన్ఎస్జి కమాండ్స్ ఉంటారు, అలాగే సిఆర్పిఎఫ్ కూడా ఉంటారు. వీటితో పాటు ఐటీబీపీ, ఇది జనరల్గా చంద్రబాబు నాయుడుకి లేదు, అంటే ఇండియా టిబెటన్ బోర్డర్ సెక్యూరిటీ అనమాట వీళ్ళు, ఐటీబీ పోలీసు. సో ఇప్పుడు వీళ్ళు సెక్యూరిటీ ఇస్తూ ఉన్నారు. ఈ సెక్యూరిటీ ఇస్తున్నప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారి భద్రత మీద కొన్ని కొన్ని డౌట్స్ ఈ మధ్యకాలంలో బాగా వస్తున్నాయి. ఎందుకంటే ఆయన మీద హత్యాయత్నం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎన్నికల ప్రచారం సందర్భంగా హత్యాయత్నం చేశారనేటువంటి కేసు కూడా నమోదైంది. ఆ రోజు నుంచి భద్రత కల్పించాలని తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఆయన్ని కాపాడుకునేటువంటి బాధ్యత ఉంది. ప్లస్ ఆయన టార్గెట్లో ఉన్నారనేటువంటి ఉద్దేశంతో హెలికాప్టర్ భద్రత మీద ఒక కమిటీని వేయటం జరిగింది. ప్రస్తుతం అయితే I I B intelligence bureau I B intelligence bureau ఎప్పటికప్పుడు పర్యవేక్షించుంటుంది ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో. అలాగే ఈయనకి బుల్లెట్ ప్రూఫ్ కారు ఉంటుంది. బుల్లెట్ ప్రూఫ్ కారు ఖచ్చితంగా బుల్లెట్ ప్రూఫ్ కారు ఉండాలి. ఆయన ఇంటి దగ్గర డ్రోన్స్ తోటి డ్రోన్ తోటి ఇప్పుడు రక్షణను పరి పర్యవేక్షిస్తున్నారు, డ్రోన్స్ నిఘా పెట్టారు. So twenty four into seven రక్షణ కోసం సాయుధ కమాండోలు ఆయనకున్నారు. ఆ సాయుధ కమాండోల దగ్గర ఏకే ఫార్టీ సెవెన్లు ఏకే ఫార్టీ సెవెన్లు ఉంటాయి. అలాగే ఏకే ఫార్టీ సెవెన్తో ఎంపీ ఫైవ్ రైఫిల్స్ ఉంటాయి, ఎంపీ ఫైవ్ రైఫిల్స్. ఇవి సెక్యూరిటీ కోసం ఆ సాయుధ కమాండోలు వాడుతూ ఉంటారు. ఇక ఇక్కడ రెండు ఆయన హెలికాప్టర్కు సంబంధించి అనేకమైనటువంటి కోణాల నుంచి ఇప్పుడు అన్ని ఇప్పుడు భద్రతకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేశారు. ముఖేష్ కుమార్ మీనా ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు, జిఏడి ఆయన చైర్మన్గా ఉన్నారు. ఆయన చైర్మన్గా ఇంటెలిజెన్స్ ఐజీ ఒక మెంబరు, అలాగే కేంద్ర విమానయాన శాఖకు సంబంధించినటువంటి ఒక ఉన్నతాధికారి, ముగ్గురితో కలిపి ఒక కమిటీని కూడా వేశారు. ఈ కమిటీ రెండు నెలల్లో ఒక నివేదిక ఇస్తుంది. ఈ నివేదిక ఇచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి హెలికాప్టర్ను వాడాలా లేదంటే ప్రత్యామ్నాయ మోడల్స్ను తీసుకోవాలా అనే దాని మీద ఒక నిర్ధారణకి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి చంద్రబాబు గారి భద్రత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే పరిశీలిస్తుంది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ప్రతిపక్షంలో ఉండగా ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏ విధంగా ఆయనకి భద్రత లేకుండా సెక్యూరిటీ తగ్గిస్తూ వచ్చారో మనం చూసాం. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అది పరిశీలిస్తుంది, సమీక్షించి భద్రతను కల్పిస్తూ వస్తుంది. ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి. ఆయన వివిధ కార్యక్రమాల ద్వారా బయటికి వెళ్తూ ఉన్నారు. బట్ హెలికాప్టర్ ప్రయాణం అనే దాని మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆయన ప్రయాణించేటువంటి హెలికాప్టర్ ఎంత భద్రత ఉంది అనే దాని మీద ఒక నివేదికను కోరింది అని అంటే సంథింగ్ కేంద్ర ప్రభుత్వం యొక్క ఇంటెలిజెన్స్కి లేదా కేంద్ర ప్రభుత్వానికి ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకే ఆయన సెక్యూరిటీ మీద రివ్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, రివ్యూ చేస్తున్నారు, అఫీషియల్గా చేయమని చెప్పి ఆర్డర్స్ కోసం పాస్ చేశారు. మరి ఆయన మీద కుట్ర జరుగుతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.